అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నా మంచితనమంతయు కనుపరిచెదను, నిర్గమ ముప్పై మూడు పంతొమ్మిది. అద్భుతమైన వాగ్దానం ఇది. మోషే దేవుని ఆజ్ఞానుసారంగా దేవుడు అప్పగించిన భారభరితమైన బాధ్యతలను నెరవేరుస్తూ ముందుకు వెళుతున్న సమయంలో అనేక సార్లు ప్రాణ నష్టాలను ఎదుర్కొన్నాడు. అందువలన ఈ అధ్యయనం అధ్యయనం గమనిస్తే తాను భయాందోళనకు గురి అవుతున్నట్లున్నాడు. అందుకే ఈ ప్రయాణాన్ని నేను కొనసాగించలేనంటూ దయచేసి నీ మార్గం నాకు ముందుగా తెలియచేయమంటున్నాడు. అంటే భయాందోళనకర పరి పరిస్థితుల్లో రేపు ఏం జరుగుతుందో నాకు తెలియాలి, అలాంటి పరిస్థితిలో నాతో ఎవరుంటారో నాకు తెలియాలి అంటున్నాడు. అంతేకాదు, నా పేరును బట్టి నీవు నన్ను ఎరిగి ఉన్నానని చెప్పావు కదా అని దేవునికి తనకు తనకు మధ్యనున్న బంధాన్ని, బాంధవ్యాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇంకా మరో మాట చెప్తున్నాడు, నీ సన్నిధి నాతో కూడా రాకపోతే ఇక్కడ నుండి నన్ను మరి తీసుకొని వెళ్ళొద్దు అని మారాం చేస్తున్నాడు. మరో మాట దేవునితో చెబుతున్నాడు, నీ కటాక్షము మా ఎడల కలిగినదని మాకు ఎలా తెలుస్తుంది? భూమి మీదనున్న సమస్త ప్రజల్లో నుండి మేము మరి ప్రత్యేకించబడవలసిన వారం కదా అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎంత చక్కటి ఆలోచనలు మరి మోషే తెలియచేస్తూ ఉన్నాడు. మోషే ప్రశ్నలన్నిటికీ దేవుడు స్పష్టంగా సమాధానాలు ఇస్తూ వచ్చాడు. మొట్టమొదటిగా నా పరిస్థితి, నా సన్నిధి నీతో కూడా వస్తుంది, ఇక ముందు నీకు అలసట ఉండదు, నీకు విశ్రాంతి కలగచేస్తాను, నీవు చెప్పిన మాట చొప్పున నేను చేస్తాను, ఎందుకంటే నీ మీద నాకు కటాక్షం కలిగింది. అవును, నీ పేరుని బట్టి నేను ఎరుగుదును, అంటే నువ్వు చాలా స్పెషల్ నాకు అని చెప్పక చెబుతా ఉన్నాడు దేవుడు. ఇలా దేవుడు మోషే పట్ల తనకున్న ఉద్దేశాలను తెలియచేస్తూ మరి తెలియచేస్తూ ఉన్నప్పుడు మోషే అంటున్నాడు, దయచేసి నీ మహిమను నాకు కనపరచు అంటున్నాడు. అంటే మహిమ అంటే అద్భుతమైన ఆశ్చర్యకార్యాలు చూపమని అడుగుతూ ఉన్నాడు. దానికి సమాధానంగా దేవుడు చెబుతున్నాడు, నా మంచితనం అంతయు నీ ఎదుట కనపరిచేదను అని అంటున్నాడు దేవుడు. అంటూ యెహోవా అను నామమును నీ ఎదుట ప్రకటించేదను అని అంటున్నాడు. యెహోవా అను నామము అన్న అంటే ఆయన చెప్పినప్పుడల్లా, యెహోవా అనే నామాన్ని మనం చూసినప్పుడల్లా, ఆయన ఒకవేళ జ్ఞాపకం చేసినప్పుడల్లా మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, ఉన్నవాడు అన్నాడు, అన్నవాడు హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తాడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సి ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. Praise lord. ఈ అధ్యాయంలో దేవునికి మోషేకును మధ్య జరిగిన సంభాషణ గమనిస్తే, దేవుడు మన ప్రతి పరిస్థితిలో ఎప్పటికప్పుడు మరి మన ప్రతి ప్రయాణంలో తన మార్గాన్ని తెలియచేస్తూ వస్తాడు. గమ్యాన్ని గమ్యాన్ని గురించి కూడా బోధిస్తాడు. అయితే గూగుల్ మ్యాప్లో గమ్యం ఉంటుంది, మార్గం ఉన్నది. అయితే ప్రయాణిస్తూ ఉండగా లైట్ లెఫ్ట్ అని తెలుపబడతా ఉంటాయి. అంతేకాని మన ప్రయాణ ప్రారంభంలోనే తిన్నగా వెళ్ళు, రైట్ కట్ అవు, లేకపోతే మరి ప్రయాణం ప్రారంభంలోనే లెఫ్ట్ తీసుకో, తర్వాత రైట్ తీసుకో, నెక్స్ట్ లెఫ్ట్, ఇట్లా ఒకసారి తన మార్గాన్ని ఒకేసారి తన మార్గాన్ని బోధించడు దేవుడు. కారణం, మన ఆత్మీయత చాలా మలుపులతో కూడింది, బహుదూరమైనది. అందుకే యెషయా ముప్పై ఇరవై ఒకటో వచనంలో చెప్పబడినట్లుగా, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరుగునను ఇదే త్రోవ, దీనిలో నడువుడని నీ వెనుక నుండి ఒక శబ్దం వినబడుతుందని చెప్పి దేవుడు మరి జ్ఞాపకం చేస్తాడు. అలాగున ఆ మార్గాలను నిర్దేశిస్తూ మార్గమై ఉన్న దేవుడు ఆయా సమయాల్లో ఆ మార్గాలు నిర్దేశిస్తూ ఏ ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ముందుకు వెళ్ళి వెళ్ళమన్నాడు అంటే దానికి అర్థం ముందున్న అడ్డులను ఆటంకాలను ఆయనే తొలగిస్తాడు అని. మంచి దేవుడు మంచిని మాత్రమే చేసే దేవుడు, తన మంచితనాన్నంతటినీ మనము మనకు కనపరచాలని ఆశిస్తూ ఉన్న దేవుడు మన దేవుడు. Praise lord. గతంలో మోషే ఎదుర్కొంటున్న పరిస్థితులు, మరి ప్రజెంట్ నేను మనము ఎదుర్కొంటున్న పరిస్థితులు, ఫ్యూచర్లో మరొకరు ఎదుర్కోబోతున్న పరిస్థితులు ఒకే రీతిగా ఉంటూ వస్తున్నాయి. గతంలో మోషేతో దేవుడు మాట్లాడిన రీతి, లేకపోతే ప్రజెంట్ నాతో మనతో మాట్లాడుతున్న విధానం, భవిష్యత్తులో వేరొకరితో మాట్లాడబోతున్న విధానం కూడా ఒకే రీతిగా ఉంటా వస్తాయి. ఇదంతా దేవుని యొక్క ప్రణాళిక యొక్క సైకిల్. అంటే అందుకే మరి ఒక నాటి మోషే విశ్వా విశ్వాస జీవితం, మరి నేటి నా మన విశ్వాస జీవితం, రేపు వేరొకరి విశ్వాస జీవితం ఒకేలా ఉంటుంది, ఉండాలి. ఆనాటి మాదిరే నన్ను మనలను నేడు మరి బలపరుస్తూ బలపరుస్తుంది. నేటి నా మన మాదిరి ఆత్మీయ జీవితం వేరొకరిని భవిష్యత్తులో రేపు నిర్దేశిస్తూ వస్తుంది, వారిని బలపరుస్తూ ఉంటుంది. ఇది మానవాళి ఆత్మీయ జీవిత విధానం యొక్క రౌండ్ సర్కిల్గా మనం చూడొచ్చు. ఇది మానవాళి ఆత్మీయ జీవిత విధానం యొక్క ఈ విధానాన్ని మరి ప్రసంగి గ్రంథ గ్రంథకర్త మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో చెబుతా ఉన్నాడు. ముందు జరిగినదే ఇప్పుడు జరుగుతుంది, జరగబోయేదే పూర్వమందు జరిగినదే, జరగబోవునది పూర్వమందు జరిగినదే, అలాగే జరిగిపోయిన దానిని దేవుడు మరలా రప్పించును అని తను తన జ్ఞానాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాడు. అవును, మన ఆత్మీయ జీవితాలు మనకి ఒక మాదిరికరమైన వ్యక్తులు మనకు ముందుగా ఉంచాడు. ఆ వారిని చూసినప్పుడు మన ఆత్మీయ జీవితంలో కూడా ఆయన ఇచ్చిన సమాధానాలు, ఆయన ఇచ్చిన వాగ్దానాలు మనం స్వతంత్రించుకుంటూ ముందుకు దూసుకుని పనం దూసుకుని పోవాల్సిన వారమై ఉన్నాం అన్న సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇటు దేవుడు మనకు కలిగి ఉన్నందుకు, తన మంచి దేవుడు, మంచిని చేసి మంచిని మాత్రమే చేసే దేవుడు, తన మంచి తననంతటిని మనకు మరి తెలియచేయాలని, మన ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్న దేవుడు. అట్టి దేవుని కలిగినందుకు దేవుని మనం స్తుతించబద్ధులమై ఉన్నాము. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. మంచి దేవా, మంచిని మాత్రమే చేసే దేవా, మా ముందు నీ మంచితనాన్నంతటినీ కనుపరచాలని ఆశిస్తూ ఉన్న దేవుడా, నీవు మాకు దేవుడుగా ఉన్నందుకు కోట్లాది స్తుతులు స్తోత్రాలు అర్పిస్తూ ఉన్నాం తండ్రి. మీరు మాకు తోడుగా ఉంటూ ఉంటున్న మీ తోడును మేము గుర్తించినట్లును, నీ మంచిదనాన్ని మేము అనుభవించినట్లును, కుడి ఎడమలు తెలియచేస్తూ ఉన్న నీ స్వరాన్ని వినగలుగునట్లును నీ కృప మాకు ఎల్లవేళలా దయచేయమని, కృప చూపించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.